అందరికీ వందనాలండి. Praise lord. అందరూ బాగున్నారా? నేను మా కుటుంబం చాలా దేవుని దయవల్ల బాగున్నామండి. అయితే ఈరోజు వాక్యము చదువుకుని వివరించుకోవచ్చు. దేవుడు నాతో మాట్లాడింది మీతో చెప్పమన్నారు. అయితే దేవుడు మాట్లాడిందే చెప్తానమాట. కొలస్సీలకు రాసిన పత్రిక. చాలామంది యూట్యూబ్ ఇది చూస్తున్నారు, వాక్యాలు వింటున్నారు. అందుకు అందరికీ వందనాలండి. మీరు విని వాళ్ళకి అందరికి కూడా నా హృదయపూర్వకంగా వందనాలు. చూస్తున్నందుకు చాలా వందనాలు. అయితే కొలస్సీలు మూడవ అధ్యాయము పదకొండు నుంచి పదిహేను వచనాలు చదువుకోవచ్చు. వీ వీటి ఇట్టి వాటిలో ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడను యూదుడను భేదము లేదు, సున్నతి పొందుటయని సున్నతి పొందకపోవుటయని భేదము లేదు, పరదేశి అని సిదియ సిదియుడని దాసుడని స్వతంత్రుడని లేదు గాని క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులనై ప్రియులనైన వారికి ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనా తనకు హాని చేసినని హాని చేసినని ఒకడ ఒకడనుకొనిన ఎడల అతన్ని నొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుసం అనుసంబంధమైన ప్రేమను ధరించుకొనుడి. క్రీస్తు అను అనుగ్రహించు సమాధానమును మీ హృదయములో సంబంధమైన ప్రేమను ధరించుకొనుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. వాక్యం చూశారు కదండి. అయితే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, అన్యులే కానీ, సున్నతి పొందని వాళ్ళే కానీ, సున్నతి పొందిన వాళ్ళే కానీ ఏ భేదము లేదంట. అందరూ కూడా సమానమే దేవుని దృష్టిలో. అందరూ కూడా దేవుడు అందరినీ సమానంగా ప్రేమించాడు. అందరూ కూడా సమానమని మాట్లాడుతున్నాడు. అందరూ కూడా స్వతంత్రులు. మనము ఎలా బ్రతకాలంటే దేవునిలో బ్రతకాలి. దేవుడే ప్రపంచంగా బ్రతకాలి. ఎలా అంటే ఉదయమే మనం దేవుడికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు మళ్ళీ ప్రారంభమే ప్రారంభము దేవుడే, ముగింపు కూడా దేవుడే. మనం లెగిసినప్పుడు కూడా ప్రార్థన దేవునికే, ముగించినప్పుడు కూడా దేవునికే. అలాగే మనం బ్రతికినట్లయితే క్రీస్తు అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. అయితే దేవుడు దేవుని చేత ఏర్పరచబడిన అందరూ పరిశుద్ధులు, ప్రియులైన వారికి తగినట్లుగా దేవుడు ఎవరినైతే ఏర్పరచుకుంటారో, నిన్ను నన్ను మనల్ని అందరినీ ఏర్పరచుకున్నప్పుడు మనం పరిశుద్ధులుగా తగినట్లుగా మీరు జాలిగల మనసును, జాలి ఉండాలన్నమాట. జాలి, దయాళత్వమును దేవుడు ఇక్కడ స్పష్టంగా ఏం మాట్లాడుతున్నాడంటే మీతో, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునుడి. జాలి అంటే ఏంటండి? ఎవరికైనా బాగోపోతే జాలి పడాలి, ఎవరైనా పడిపోతే జాలి పడాలి, వాళ్ళని లేపాలి. అదే ఇందులో లూకా సువార్తలో రాయబడింది కదా, ఒక పలానా దిక్కున ఏమనంటే, ఒక సమరయుడు యూదుడు ఒక దారంట వెళ్ళినప్పుడు ఆయన పడిపోయాడు. ఒక ఆయన యూదుడు లేపి అతనికి సహాయం చేశాడని లూకా సువార్తలో రాయబడి ఉంది. అది మరొక దినాన్న చదివి మీకు చెప్తాను. అయితే మనం ఒకరికి మీద జాలి పడాలి, అంతేగాని వాళ్ళని దూషించకూడదు, వాళ్ళని హేళన చేయకూడదు. వాళ్ళకి దేవుడు తగినట్లుగా ప్రతిఫలం ఇస్తాడు. ఎందుకంటే దేవుడు అందరినీ ప్రేమించాడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మానవులుగా మనము క్షమించకపోవచ్చు మనుషుల్ని, కానీ దేవాతి దేవుడు క్షమించే హృదయమే కోరుకున్నాడు. వాళ్ళలోని దేవుడు ఉంటాడని దేవుడు మాట్లాడుతున్నాడు. మనము తగ్గించుకుంటే హెచ్చించబడతాం. ఎలా తగ్గించుకోవాలి? క్రీస్తులో తగ్గించుకోవాలి, క్రీస్తుతో తగ్గించుకోవాలి. క్రీస్తునే మన మనలోకి ఆహ్వానిస్తే మనం తగ్గించుకుంటున్నామో లేదో మనకు దేవుడికి తెలుస్తుంది అన్నమాట. దేవుడు మనకు తగిన కాలంలో ప్రతిఫలం ఇస్తాడు. వినయముగా, దయాళత్వము, దయ కలిగి ఉండాలి. దయ దయ చూపాలి. దయ ఒక ఒక మనిషి మీద మనం దయ చూపితే అప్పుడు దేవుడు మనల మీద దయ చూస్తాడు, దయ చూపుతాడు. వినయము, వినయముగా ఉండాలి. ఎలా మట్టే అలాగ మాట్లాడకుండా ఎవరైనా వినయం, ఎవరైనా వచ్చినప్పుడు వినయముగా ఉంటూ నేర్చుకోవాలి. సాత్వికముగా ఉండాలి. సాత్వికము, తక్కువ మాట్లాడాలి మనం. స్త్రీలమైన మన ఎవరైనా సరే తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. ఏం వినాలి? దేవుని మాటలు వినాలి, ఆత్మీయమైన మాటలు వినాలి. అంతేగాని మనం వ్యర్థమైన మాటలు ప్రతిరోజు వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. మంచి మాటలే మాట్లాడాలని, సాత్వికంతో ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. వ్యర్థమైన మాటల్లో దోషం ఉంటుంది. మాటలు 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 ఎక్కువ మాట్లాడాలి.
మాట్లాడకూడదని కూడా బైబిల్లో ఉంది. తక్కువ మాట్లాడాలి, దేవుని వాక్యం ఎక్కువ వినాలి. అయితే ఏ మాట ఏ మాటలు వినాలి? దేవుని మాటలు వినాలి, మంచి మాటలు వినాలి, సాత్వికంతో వినాలి. దేవుని మాటలే అంటే ఒక్కొక్కసారి కుటుంబంలో మాటలు కూడా ఉంటాయి. అందులో ఏది కరెక్ట్గా ఉంటుంది? అది మంచిదేనా మనం మాట్లాడుకుంటాం. కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు ఏదన్నా మాట్లాడుకుంటాం, ఒకరు ఒకరితో అలా ఫోన్ల ద్వారా అలా అలా మాట్లాడుకుంటాము. కానీ అది ఎంతవరకు ఉండాలి? అది మాట్లాడిన మాట అది కరెక్టేనా? మనకి అది తగునా? అసలే అది ఎందులో మంచి ఉందా చెడు ఉందా? అది గ్రహించి ఈ నోటంట మనం మంచి మాట్లాడాలని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అలాగే సాత్వికము, ఏ సాత్వికంతో మాట్లాడాలి. దీర్ఘశాంతము, దీర్ఘంగా ఉండాలి. ఉద్రేకంతో కొంతమంది ఉద్రేకంతో బీపీ అన్నీ తెచ్చుకుంటారు. ఉద్రేకంగా ఉండకూడదు. మనకు మన ఉద్రేకంతో ఉంటే మనకి అనేకమైన వ్యాధులు, అనేకమైన అన్నీ వస్తాయన్నమాట. మనం ఎప్పుడైతే ఇగో ఇక్కడ దేవుడు కొలస్సీలో రాసిన పత్రికలో స్పష్టంగా మానవ శరీరానికి ఆరోగ్యమైనవి ఏంటంటే దయ కలిగిన ఆత్మ, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకొనుడే అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే ఎన్ని ఇక్కడ రాసినాయి అంటే, ఒకటి దయగల మనసు, దయాళత్వము, రెండు జాలిగల మనసు, ఒకటి వినయమును, మూడు సాత్వికము, దీర్ఘశాంతము, నాలుగు ఐదు రాస్తున్నాయన్నమాట. ఐదు కూడా మనం పాటిస్తే మనకి ఆరోగ్యం, మనకి నెమ్మది, సమాధానమే మన వెంట వస్తుంది. మనం ఇంక దేనికి కూడా దిగులు భయము చెందక్కర్లా. అయితే దేనికి భయపడాలి? తప్పు చేసినప్పుడు, మన నోటంటే అపవిత్రమైన మాటలు మాట్లాడినప్పుడు భయపడాలి. దేనికి భయపడాలి? ఒక మనిషిని అన్యాయం చేసినప్పుడు దానికి భయపడాలి. దేనికి భయపడాలి? ఆ చేయనివి, ఒక మనిషి చేయనివి మంచిగా బ్రతుకుతారు. చేయని కూడా చేసేవు అని చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళు భయపడాలి. కానీ మంచిగా నీతిగా బ్రతికిన వాళ్ళు, అసలే దేవునిలో బ్రతికిన వారు, ప్రార్థన చేసేవారు, బైబిల్ చదువుకునేవారు, ఆత్మీకంగా చాలా బలపడేవారు కూడా అస్సలు భయపడక్కర్లే దేనికి. దేనికి భయపడాలంటే దేవుడికి భయపడాలి, స్వతంత్రంగా ఉండాలి. దేవుడే స్వతంత్రంగా ఉండమని చెప్పాడు. అయితే దేవుడు ఎలా ఉండాలని చెప్పాడు? దేవునిలో ఉంటూ మన దినచర్య ప్రారంభిస్తమే దేవునితో ప్రారంభించాలి, ముగించడం దేవునితోనే. ఇంకా అలా మనం ఉంటే ఇంకా మన దినచర్య చాలా బాగుంటుంది. ఆ రోజంతా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే దేవుణ్ణి ప్రథమ స్థానంగా, యేసుక్రీస్తే గృహానికి అధిపతి అని వాక్యం సెలవిస్తుంది కదా. గృహం అంటే ఏంటి? మన దేహము గృహము.
గృహానికి అధిపతి. అధిపతి అంటే మనలో ఉన్న ఆత్మకి ఆయన అధిపతి. గృహం అంటే శారీరకమైన గృహం కాదండి, ఈ లోకానుసారమైన గృహం కాదు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే యేసుక్రీస్తు గృహానికి అధిపతి అని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మన దేహము గృహము, మనలో ఉన్న ఆత్మ ఆలయము. ఏ ఎవడైనా తనకు హాని చేసినా ఒకరినొకడు ఎడల ఒకరినొకడు సహించుచు క్షమించుడి. ఎవరైనా మనకు హాని చేశారనుకోండి, మనం ఏం చేయాలండి? వాళ్ళు క్షమించమని అడిగినప్పుడు క్షమించాలి, మన హృదయంలో క్షమించాలి, క్షమించాలి, క్షమించే గుణం ఉండాలి. మళ్ళీ మరలా మనకు హా మనము వాళ్ళకి హాని చేయకూడదు. మనము మౌనంగా ఉండాలి. మౌనమే మనకు సమాధానం దేవుడిస్తాడు. మౌనమే మనకి నిరీక్షణ, మౌనమే మనకి ఆధారం. దేవుడే మన మన మౌనంగా ఉంటే, ఎవరైతే మౌనంగా ఉంటారో వాళ్ళ పక్షాన దేవుడే యుద్ధం చేస్తాడు. దేవుడు ప్రత్యేకంగా దేవుడే వచ్చేస్తాడనమాట. అయితే దేవుడు పక్షాన మనం ఉండాలి. అయితే ఒక ఎవరైనా మనకు హాని చేతే వాళ్ళకి మనం తిరిగి హాని చేయకూడదు. మన చేతులు బిగబెట్టుకుని ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. క్షమించమని చెప్పాడు దేవుడు. ఒకరు వచ్చి మనల్ని క్షమించమని అడిగినప్పుడు అసలు మనం ఎంత దేవునిలో ఉంటు దేవునిలో అసలు దేవుడు ఎంత గొప్పవాడండి. అప్పుడు మనం ఏం చేయాలో క్షమించాలి. మనం కూడా క్షమాపణ అడగాలి. అప్పుడే అక్కడ పరిపూర్ణమైన భక్తి ఉంటుంది. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుసంబంధ అనుసంబంధమైన ప్రేమను ధరించుకోవాలి. పరిపూర్ణతమైన భక్తిని ధరించుకోవాలి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయంలో ఏలుచుండనీయుడి. క్రీస్తు ఇప్పుడు ఇవన్నీ మనం చేసామనుకోండి, క్రీస్తు హృదయంలో ఉండి సమాధానంతో ఏలుతాడనమాట. మనం ఆ సమాధానాన్ని కోరుకోవాలి. లోకానుసారమైన వాటిని ఏది కోరుకోకూడదు అన్నమాట. ఈ లోకాన్ని ఏది కూడా ఆశించకూడదు. ఏది కూడా మనతో రాదు. ఇక్కడ ఉన్నంతకాలమే అది అనుభవిస్తాం. ఈ లోకాన్ని విడిచి వెళ్ళాక అది మనతో రాదు. మనం ఏమి తీసుకుపో తీసుకురాలా, ఏమీ కూడా పట్టుకుపోలేము. కొంతకాలమే అది మన బిడ్డల బిడ్డలు అనుభవిస్తాకే తప్ప ఒక్కొక్కసారి అయితే కష్టం కూడా కొంతమంది పరులు పాలవుతుందన్నమాట. అట్లా ఉండకూడదు. దేవునిలో ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడే మన కష్టము మనము మన బిడ్డలు కూడా అనుభవించేలాగా దేవుడు చేస్తాడు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, అందుకొరకే మీరొకరు శరీరంగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. మన శరీరము మన ఆత్మ కూడా దేవుందే. మనం దేవునికి కృతజ్ఞులై ఉండాలి. దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు బ్రతకాలి. అయితే ముందుగా మనం ఏ స్థా ఎవరికి వాళ్ళు ప్రథమ స్థానం దేవుడికి, మనుషులకి ఏ మనుషులకు కూడా దేవుడు ప్రథమ స్థానం ఇవ్వకూడదండి. మనుషుల్ని ప్రేమించేవారు దేవుణ్ణి ప్రేమించలేరు.
అలాగే మనుషుల్ని ప్రేమించేవారు దేవుని ప్రేమించిన మనుషుల్ని ద్వేషించమన్నది కాదండి. మనుషు దేవుణ్ణి ప్రేమించాలి ముందు, తర్వాత మనుషుల్ని ప్రేమించాలి. ఎలాగా? ప్రేమ, దేవుని ప్రేమతో ప్రేమించాలి. దేవుడు మాటలు చెప్పాలి, దేవుడు వాక్యం చెప్పాలి, దేవునిలో ఉండాలి. మన బిడ్డల్ని ఎలా పెంచాలి? బిడ్డలకి చిన్న వయసులోంచి దేవుడు మాటలు నూరిపోయాలి. ఎలాగా? దేవుళ్ళలో ఉండాలి, ప్రార్థనకి వెళ్ళాలి, బైబిల్ చదవాలి, దేవుళ్ళో బలపడాలని చెప్పుతూ ఉండాలి. అప్పుడు వాళ్ళు పెద్దయ్యాక దాని నుండి తొలగిపోరని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇవన్నీ కూడా మన హృదయంలో ధరించుకున్నామనుకోండి, దేవుడు ఎప్పుడు కూడా మన నుండి దూర ఇడు దూరంగా ఉండడమాట. అలాగా మీరు చూస్తున్నారు కానీ మీరు ఎంతమంది చూస్తున్నారు నాకు తెలుస్తుంది, కానీ నాకు ఒక లైక్ చేశారనుకోండి, ఇంకా నేను ఇంక ఇలాంటి అమూల్యమైన మాటలు చెప్పి ప్రార్థనలు ఇంకా బలపడుతూ, నేను బలపడుతూ మిమ్మల్ని బలపరచాలని ఒక్క ఆత్మ అన్ ఈ చూసిన వాళ్ళందరూ కూడా రక్షించబ బడతారని కోరుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక ఆత్మ కూడా బలపడితే నాది దేవునికే మహిమ, అంతే. నాతో దేవుడు ఏం చెప్తున్నాడంటే మీకు ఇది చెప్పమని చెప్తున్నాడు. అలాగే నేను బలపడడానికి, తర్వాత మిమ్మల్ని కూడా బలపరచడానికి. ఈ లోకము చాలా చెడ్డదండి. సాతాను కొంచెం చోటెత్తి చాలు, సాతాను రావడంకే ఈ చిన్న కొంచెం ఒక్క నిమిషం చాలంటండి, ఆ సాతాను వెంటనే ఇచ్చేతాడంట. ఆ సాతాన్ని దూరపరచబడాలంటే మన వాక్యంలోను, మీ అందరూ కూడా వాక్యంలోను ప్రార్థనలోను ఉంటేనే నోటిని అదుపులో పెట్టుకుంటాం, శరీరాన్ని అదుపులో పెట్టుకుంటాం. అలాగే మన క్రియలు మనకు తెలుస్తాయి. అలాగే మనం ఎలా ఉండాలో దేవుడు చూపిస్తాడు, దేవుడు మాట్లాడతాడు. ఏ దేని ధరించుకోవాలో జాలిని, జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును మనము అన్ని ధరించుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరైనా మనకు హాని చేతే మనం తిరిగి హాని చేయకుండా మంచిగా వాళ్ళని ప్రేమించ ప్రేమించాలి. అలాగే మనం ప్రేమించినా వాళ్ళకి అర్థం కాకపోతే అది దేవుడికి అప్పచెప్పాలి, దేవుడు చూసుకుంటాడు. ఒకనొక దినాన్న వాళ్ళు పశ్చాత్తాపడేలా చే దేవుడు చేస్తాడు, వాళ్ళని కూడా మారుస్తాడు. అయితే మనం ఏం చేయాలంటే ప్రార్థనలోను వాక్యంలోను దీనత్వం కలిగి దయలత్వం కలిగి ఎప్పుడు కూడా దేవుడి గురించి ఆలోచిస్తూ మనము కొన్ని కొన్నిసార్లు చాలామంది చెడ్డగా చెడు చెడు ఆలోచనలు సాతాను పెడతాడు. అయితే అన్నీ పోవాలంటే వాక్యం చదువుకోవాలి. అవన్నీ రాకుండా ఉండాలంటే ప్రార్థన చేసుకోవాలి. ఎవరి మీద కూడా అసూయ, ద్వేషం, కోపం, కామత్వం ఎవరి మీద కూడా పెట్టుకోకుండా, ఇదిగో పాపాలంటే పెద్ద పెద్ద పాపాలు, వ్యభిచారం, దొంగతనం అన్నీ కూడా పాపాలే. అలాగే కూడా ఇంకో అసూయ కూడా వీటితో సమానమైన పాపం. దొంగ మోసాలు కూడా సమానమైన పాపమే.
మోసం చేయడం, మనిషిని చెడుపుటం అన్నీ కూడా సమానమైన పాపాలని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మీ అందరూ కూడా ఒకరినొకరిని ఆదరించుకుంటూ, ఒకరు క్రీడ చేసినప్పుడు వాళ్ళని ప్రేమించడం, అలాగే అన్నీ ధరించుకుని ఉండడం, దేవుని వాక్యాలు దినదినము కూడా దేవుని వాక్యాలు విను వింటూ ఒక్కరికైనా మీరు షేర్ చేయండి అన్నవాళ్ళు. అయితే ఈ చిన్న దేవుడు ఇలా నన్ను బలపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన సహాయాన్ని కన్నీళ్ళతో దేవుణ్ణి ప్రతి క్షణం అడుగుతున్నాను. దేవుణ్ణి అడుగుతున్నాను, ప్రభా నువ్వు నాలో ఉండు, ఒక్కరోజు కాదు దినదినము కూడా నన్ను నేను మార్చుకోవాలి, నన్ను నేను మార్చుకోవాలి, అనేక మందిని కూడా మార్చాలి, నీలోకి నడిపించాలని ఒక్క ఆశ తప్ప ఎన్ ఎన్ని శోధనలు వచ్చినా ప్రభా, ఎన్ని కష్టాలు వచ్చినా ప్రార్థన వాక్యము విడిచిపెట్టనని నేను దేవుడి దగ్గర దేవుడి దగ్గర ఒప్పుకున్నాను. అలాగే నేను ఉండాలని, ఎన్ని నిందలు వచ్చినా ఏదైనా వచ్చినా దేవుణ్ణి మట్టికి విడిచిపెట్టకూడదని నా నా బిడ్డలు, నా భర్త, నేను కూడా, నా చిన్న కుటుంబం కూడా దేవునిలో ఉండాలని మీ అందరూ కూడా చూసిన వారందరూ కూడా ప్రార్థన చేయండి చాలు. ప్రార్థనే కోరుకుంటున్నాం. అలాగే ఈ చిన్న పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఇంకా దేవునిలో బలపడాలని, ఇంకా మంచి మంచి వర్తమానాలు దేవుడి కోసం పెట్టాలని ఆశపడుతున్నాను. నన్ను నేను బలపరుచుకుంటూ ఆత్మీయతలో మీ అందరికి కూడా మంచి మాటలు చెప్పాలని చిన్న పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. మీ అందరికి కూడా వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, నీకు వందనాలు. యేసయ్య, వాక్యానుసారమైన జీవితం నాకు, బిడ్డలందరికీ, నేను వాళ్ళందరికీ కావాలయ్యా. అటువంటి ఆత్మను దయచేయండి. ఇగో ఇక్కడ చెప్పినవి సాత్వికము, దీర్ఘశాంతము, దయాళత్వము, ఇరిగిన నలిగిన హృదయము ధరించుకుని ఉండడానికి దేవా, వినయమును ధరించుకుని ఉండడానికి సహాయం చేయండి అయా. హింసించిన వారిని యేసయ్యా క్షమించే గుణం, అలాగే నైనా హాని చేసిన వాళ్ళని అయా అదిగోనైనా యేసయ్యా తిరిగి హాని చేయకుండా మంచిగా ప్రేమించే ఆత్మను దేవ ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని అయా. ఈ లోకానుసారమైన జీవితం అయ్యా మాకు పెంటతో ఎంచుకున్నారు పౌలు గారు. అట్టి రీతిగా మేము కూడా అది దాన్ని సాదృశ్యంగా తీసుకుని అట్లాగే మేము చేయడానికి సహాయం చేయమని. ఇది అందరూ కూడా వినాలి, ఇది నచ్చితే అందరికి కూడా పంపాలి, సహాయం చేయండి అయ్యా, కృప చూపించండి, సహాయం చేయమని అయ్యా. మేమందరం కూడా ఈ దేవుని రాజ్యంలో ఉండులాగన సిద్ధపరచమని త్వరగా రానయ్యన్న యేసునామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.